ఉగాది పర్వదినాన మీ అందరికీ తీపి వార్త చెబుతూ ఉన్నాను అని చెప్పి వాలంటీర్లకు తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తాను అని చెప్పి ప్రకటించిన తర్వాత వారాంతపు పలుకుల పత్రిక, Chandrababu గారి రాజగురువు పత్రిక నుంచి, ఈ టీవీ ఛానల్ నుంచి అబ్బో వాలంటీర్ల భవిష్యత్తు మార్చే ప్రకటన Chandrababu చేశాడు అని, అబ్బో వాలంటీర్లను Chandrababu గుండెల్లో పెట్టుకోబోతున్నాడు, బ్రేకింగ్ న్యూస్ అని రకరకాలుగా వార్తలు కథనాలు ప్రసారం చేసుకుంటూ వెళ్తున్నారు. మాస్టరు, నాకు ఒక విషయం అర్థం కాలేదు, దయచేసి మీరు ఎవరైనా కనుక Chandrababu నాయుడు గారిని అడిగి, ఆ కూటమిలో ఉన్నటువంటి Pawan Kalyan గారిని అడిగి క్లియర్ చేయండి నా డౌటు. మీకోసం ఇన్ని చేస్తాను కదా, నా కోసం ఒకటి చేయలేరా మీరు? అడిగి క్లియర్ చేయండి. ఏం చేస్తారంటే, జగన్మోహన్ రెడ్డి గారు 5,000 గౌరవ వేతనంతో ఒక సపరేటు సిస్టమ్నే ఏర్పాటు చేసినప్పుడు, గొప్ప ఆలోచన చేసినప్పుడు Chandrababu గారు ఏమన్నారు? ఏందే గోనె సంచులు మోసే ఉద్యోగమా? వాళ్ళు ఎవరు లేనప్పుడు ఆడోళ్ళల్లో తలుపు కొట్టి చేయి పట్టి లాగుతున్నారు. What credibility they have, what credibility they have, ఈ పదాలు కూడా అన్నారు, సేమ్ స్టైల్ ఆఫ్ ఇంగ్లీష్ అని అన్నారు. అంటే ఇప్పుడు 10,000 ఇచ్చారు అని అంటే గోనె సంచులు కాకుండా బంగారు సంచులు మోస్తారా? ఇప్పుడు ఈయన 10,000 ఇస్తాను అని చెబితే గోనె సంచులు కాకుండా వాళ్ళు బంగారు సంచులు మోస్తారా? ఇదేమన్నా నమ్మదగ్గ ప్రకటనేనా? నెక్స్ట్ 5,000 ఇచ్చినప్పుడు ఇళ్లలోకి చొరబడి చేయి బట్టి లాగారా? ఇప్పుడు 10,000 ఇస్తే కాలు బట్టి లాగరా? నాకేం తెలుసు, Chandrababu గారు అన్నదే కదా, కాలు బట్టి లాగరా? వీళ్ళ అలయన్స్లో ఉన్న Pawan Kalyan ఏమన్నాడు? ఒంటరి మహిళల మీద రెక్కి నిర్వహిస్తున్నారా? ఇప్పుడు జంట మహిళల మీద నిర్వహిస్తారా 10,000 ఇస్తే? నా డౌట్ అండి, కాసింత క్లియర్ చేయించండి. జంట మహిళల మీద చేస్తారా, ఒంటరి మహిళల మీద కాకుండా? ఏమన్నారు Pawan Kalyan? అమ్మాయిలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేస్తున్నారా అంటే ఇప్పుడు అమ్మరా? ఇంకా 5,000 ఇచ్చినప్పుడు సరిపోక అందుకని చెప్పి పార్ట్ టైం ఉద్యోగం కింద ఆడోళ్ళను, మహిళలను సంఘ విద్రోహ శక్తులకి, బ్రోకర్ హౌస్లకు అమ్మేశారా? ఇప్పుడు 10,000 ఇస్తే ఇంకా పార్ట్ టైం ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏం లేదా? ఏమో Pawan Kalyan అడిగి క్లియర్ చేయమని చెప్పండి. అసలు నమ్మదగ్గ ప్రకటన ఇవి? వాలంటీర్లు ఏ విధంగా కనెక్ట్ అయ్యారో జనానికి అవ్వాతాతల నుంచి సంస్కృతంలో కాదు అన్ని భాషల్లో బూతులు Chandrababu వరకు చేరేసరికి పరక తిరిగేసి, పరకంటే తెలుసుగా చీపురు, చీపురు తిరిగేసి కొందరైతే మెట్టుతో కొడతామని, మెట్టంటే తెలుసుగా చెప్పులతో కూడా కొడతామని అంటున్నారు వాళ్ళ భాషలో. ఇలా అనేసరికి Chandrababu సారికి తత్వం బోధపడిందా? tdp మీడియాకు తత్వం బోధపడిందా? వాళ్ళనేగా రకరకాల మాటలు అన్నారు. అంటే జిహాదీలు అన్నారుగా, స్లీపర్ సెల్స్ అన్నారు. అది కానీ పార్ట్ టైం ఉద్యోగమా వాళ్ళు? జిహాదీలు స్లీపర్ సెల్ అంటే 5,000 ఇచ్చేటప్పుడు పార్ట్ టైం ఉద్యోగం చేసేవాళ్ళ స్లీపర్ సెల్ లాగా? ఇప్పుడు 10,000 ఇస్తే ఏం చేయరా? ఏం చేయరా? అసలు ఏమన్నా కనుక బుద్ధునుడు ఏమన్నా నమ్ముతాడా? ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
ఏం తెచ్చిస్తారు? ఏదో వాలంటీర్లు అనేవాళ్ళు, వాళ్ళు లేకపోతే తీవ్రమైన నష్టం జరుగుతుంది మనకి ఎన్నికల్లో అని Chandrababu భయపడడం మొదలెట్టిన తర్వాత వాళ్ళను మచ్చిక చేసుకోవడం కోసం రకరకాలుగా ప్రయత్నాలు చేయడం తప్పితే, మరి 4.5 దశాబ్దాల పొలిటికల్ ఇండస్ట్రీ, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 95 ఎపిసోడ్లో రామారావు గారు లాంటి వాళ్ళని కాళ్ళు లాగేసి వెన్నుపోటు పొడిచి కింద పడేసినటువంటి మీడియా, వీళ్ళందరూ రియలైజ్ అవ్వలేకపోయారా వాలంటీర్లు ఎంతగా కనెక్ట్ అయ్యారు జనంతో అని, ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారని? ఇప్పుడు వచ్చేసి మీ నోట్లో యాపిల్కాయ పెడతాం, ఎండాకాలం కదా, మీ నెత్తిన మంచిగా సెలవు ఉండేటట్లు ఐసు పెట్టి పైన కానిగాకులు కప్పుతాం, మంచిగా తాటి నుంచి తీసుకొచ్చి రోజుకు మీకు 2-3 డజన్లు ఇస్తాం వాలంటీర్లకు తింటుండే అని చెప్పి చల్లగా వాళ్ళని చల్లపరచడం కోసం ఇటువంటి ప్రకటనలు చేయడం తప్పితే ఎవరైనా నమ్మేటట్లా? ఇంకా అయిపోయా. ఇంక వీళ్ళకి సంబంధించిన ఆడొకరో ఈడొకరో వాలంటీర్లు ఎవరైనా ఉంటే ఇంక వాళ్ళ దగ్గర నుంచి వాయిస్ తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఒక యాక్టివిటీ చేయించేసి, అబ్బో Chandrababu ప్రకటనతో వాలంటీర్లు పాలాభిషేకం చేస్తున్నారు, Chandrababu ప్రకటనతో పాలకోవాభిషేకం చేస్తున్నారు, ఇంక ఇటువంటివన్నీ వేసుకుంటూ పోతారా? ఎన్నికలు వచ్చేంతవరకు ఎంతమందిని ఎన్ని రకాలుగా మభ్య పెడతారో మభ్య పెట్టండి. ఎలా పాసిబుల్ అని నాకు అర్థం కాదు. మొన్నటికి మొన్న చేతులు లాగుతున్నారన్నారు, కాళ్ళు లాగుతున్నారన్నారు, జిహాదీలు అన్నారు, ఒంటరి మహిళలను రెక్కి నిర్వహిస్తారన్నారు, అమ్మాయిలను అమ్మేస్తున్నారంటున్నారు, బ్రోకర్ పనులు చేస్తారన్నారు, దొంగలు అన్నారు, కూలోళ్ళు అన్నారు, గోనె సంచుల వ్యాపారం అన్నారు, గోనె సంచులు మోస కూలి కొడుకులు అన్నారు, రకరకాలు అన్నారు. ఇప్పుడేమో ఎన్నికలు కాబట్టి ఇంత ఈజీగా రాజకీయ పార్టీలు మాటలు మార్చేస్తే నమ్మే వాళ్ళు ఇంక ఎంత పిచ్చోళ్ళు అనుకోవాలి వీళ్ళ దృష్టిలో నమ్మిన వాళ్ళు. అబ్బాబ్బా, అరాచకమయ్యా స్వామి నిజంగా.